ప్రతి మనిషి జీవితంలో మంచి ఆరోగ్యపు అలవాట్లు, నడవడిక, సంపూర్ణ ఆరోగ్యం యోగా ద్వారా సాధ్యమవుతుంది అని దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర పేరుతో నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. అరసవల్లి శ్రీ సూర్య సూర్యనారాయణ స్వామివారి దేవాలయం అని వెట్ట మండపంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని యోగేంద్ర పేరుతో నెల రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించేందుకు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగా ద్వారా ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించడం జరుగుతుంది అని, మానసిక ఒత్తిడి తగ్గి మానసిక ఉల్లాసం కలుగుతుంది అని, ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొనాలి అని తెలిపారు. నెల రోజుల పాటు జరిగే కార్యక్రమానికి మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అన్ని ప్రాంతాల్లో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అని, ఇటువంటి కార్యక్రమాలు చేయడం గొప్ప విషయమని, ఇది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఆర్డీఓ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
శ్వాస తీసుకుని నెమ్మదిగా విడిచిపెడతాం. శరీరం పరిసరాలన్నింటినీ గమనించండి. చుట్టుపక్కల వస్తున్న శబ్దాలు, ఫ్యాన్ మరో దీర్ఘమైన శ్వాస తీసుకుని నెమ్మదిగా వదిలిపెడుతుంది. ఇప్పుడు దీన్ని శరీరం శరీరాన్ని గౌరవించండి. Let us honor our body. వేటిని అడ్డుకోవద్దు.
లో ఒకటైనటువంటి యోగా పతంజలి మహర్షి ఐదు వేల సంవత్సరాల కిందట ఈ యోగాని మనకి ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయంగా తీసుకెళ్లి గుర్తింపు తీసుకొచ్చి దీన్ని అంతర్జాతీయ యోగా డేగా జన జూన్ ట్వంటీ ఫస్ట్ చేయడం జరిగింది. అదే దాంట్లో భాగంగా ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ స్వయంగా ప్రధానమంత్రి వర్యులే మన విశాఖపట్నం వచ్చి ఐదు లక్షల మంది జనాలతో ఒకేసారి పెద్ద ఎత్తున ప్రపంచమంతా మన వైపు చూసే విధంగా ఈ యోగా డే నిర్వహించాలని ఆయన ఆయన యొక్క కోరిక. అలాంటి పెద్ద భారీ ఎత్తు కార్యక్రమం చేయాలంటే అది ఆంధ్రప్రదేశ్లోనే అలాంటి ఈవెంట్ చేయగలరు. అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో తలపెట్టడం ఈ యోగా ఆంధ్ర కార్యక్రమం దాంట్లో భాగంగా ఈరోజు కర్టన్ రైజర్ ప్రోగ్రాంగా నెల రోజుల ముందు నుండే గ్రామ స్థాయి నుండి జిల్లా కేంద్రం వరకు ప్రతి ఏరియాలో కూడా ఈ నెల రోజులు కార్యక్రమాలు జరపాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది.
కింద చూస్తే కింద చూసి పైకి చూడండి, పైకి లెవెల్ వస్తుంది. మార్నింగ్ కూడా కనిపిస్తుంది. లోగోలు తీయడానికే మనం కూర్చున్నట్టు పడటానికి కాదు.
దాంట్లో భాగంగా ఈరోజు అరసవల్లి సాక్షాత్తు ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి దైవం అయినటువంటి అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈ ఇది మనకు సెంటిమెంటు. ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ రోజు రథసప్తమికి కర్టన్ రైజర్ ప్రోగ్రామ్గా ఇక్కడే మొదలుపెట్టాం. గ్రాండ్ సక్సెస్ అయింది. మళ్ళీ ఇది కూడా ఇక్కడి నుండే ప్రారంభించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ కలెక్టర్ గారు, ఆ జిల్లా మెజిస్ట్రేట్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ గారు, అలాగే బర్మాన్ గారు జాయింట్ కలెక్టర్ గారు, అలాగే రిటైర్డ్ జడ్జి గారు జగన్మోహన్ జగన్మోహన్ గారు, జగన్నాథం గారు, అలాగే ఆర్డీఓ మేడం గారు, డిఆర్ఓ వెంకటేశ్వరరావు గారు, ఇతర యోగా గురువులు, అలాగే వివిధ యోగా సంస్థల టీచర్స్, ఇన్స్ట్రక్టర్స్, అలాగే యోగా ప్రియులు అందరూ వచ్చారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని కలెక్టర్ గారు ఏదైతే చెప్పారో ఆ విధంగా మీరు ఎవరైనా ట్రైనర్స్ ఉంటే వచ్చి రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఇన్స్ట్రక్షన్ తీసుకొని దీన్ని నెల రోజులు కూడా పెద్ద ఎత్తున తీసుకెళ్లి రాష్ట్రంలో మన జిల్లా ఏ విధంగా వెనక తీసుకోదనే విధంగా మనం ముందుండాలని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నన్ను కూడా నాకు కల్పించినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.